నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట సాహో రకము. ప్రజెంట్ వచ్చేసి 50 రోజులు, దీనికి 50 రోజులు అయిందండి. చూడు, ఈ వీడియో ఏమంటే ఒక ముఖ్య గమనిక. ఒక ముఖ్య గమనిక. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. ఆ విధంగా చేసుకుంటే సూపర్ రిజల్ట్. నా అనుభవం మీద నేను చెప్తున్నాను, ఆ విధంగా చేసుకోండి. మీరు చూస్తున్న తోట సాహో రకము. ప్రజెంట్ అయితే 50 రోజులు ఈ తోటకి. చూడండి తోట అయితే ఏ విధంగా ఉందో. మూడో పురుగు కట్టాలి. ఈ తోట ఇంత దీనికి వచ్చేదానికి కారణం ఏమంటే చెప్తాను చూడండి. అందుకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదండి, అది యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు అందరికంటే ముందుగా చూడొచ్చు. చూడండి ఏ విధంగా ఉందో తోట. ఇది ఇంత బాగా వచ్చేదానికి కారణం ఏమంటే చెప్తాను. వెయిట్ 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 చేయండి. ఈ వీడియో మధ్యలో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఏదైనా కానీ నేను వాడి రిజల్ట్ అనేది వస్తేనే నేను వీడియో రూపంగా యూట్యూబ్లో పెడతానండి. రిజల్ట్ రాకుంటే మాత్రము నేను యూట్యూబ్లో మన ఛానల్లో నేను పెట్టను, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నాకు 25 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అండి వ్యవసాయము నేను చేస్తూ ఉండేది. చూడండి, ఇప్పుడు మాకి టెంపరేచర్ వచ్చేసి ఇప్పుడు వర్షం పడి తగ్గింది. 39 ప్రజెంటు, 38 39 ప్రజెంటు టెంపరేచరు. అంతకుముందు 43. నా రాజా వస్తే ఎండలు తలకాయ పేలిపోయేది మధ్యాహ్నం పూట, అలా ఉండింది. ఇప్పుడేమో రవ తగ్గింది అంతేలే. ఈ విధంగా అయితే ఉంది తోట. దీనికి గల సీక్రెట్ ఏమంటే చూడండి, తోట అయితే కొడి కూడా చూడండి, 50 రోజులు అవుతుంది. కొడి కూడా ఎంత బాగుందో. పూత చూడండి ఏ విధంగా, పూత కూడా కట్టు కాలేదు.
దీనికి గల సీక్రెట్ ఏమంటే ఇసాబెన్ ఆయిల్, ఇసాబెన్ ఆయిల్ తర్వాత వచ్చి ఇసాబెన్ ఆయిల్ ఏం చాలా ఏం అయిపోదులేండి రేట్ కాస్ట్ వచ్చేసి. ఇసాబెన్ ఆయిల్, దోమ మందు, దోమ మందు ఉంటే ఓసిన్ వేసుకోవచ్చు, అస్మా ప్రైడ్ వేసుకోవచ్చు. దాంట్లోకి బెల్లం అండి. బెల్లం వేసుకొని ఒక డ్రమ్ముకి వచ్చి ఒక 2 కేజీలు అట్లా ఆ లెక్కన వేసుకొని బాగా కరగబెట్టి మూడు మిక్స్ చేసి స్ప్రే చేసుకోవాలి. 2 సార్లు అయితే స్ప్రేయింగ్ చేసినాను నేను బెల్లంతో. బెల్లము, ఇసాబిన్ ఆయిలు, మళ్ళీ ఇంకోటి వచ్చేసి దోమ మందు, దోమ పోవడానికి ఏది మీకు ఓసిన్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే అస్మా ప్రైడ్ అన్నా వేసుకోవచ్చు, లేదా ఇంకేదైనా కానీ వేసుకున్నాం దాంట్లోకి వేసుకోవచ్చు కాంబినేషను. వేసిన తర్వాత స్ప్రే చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంది. 2 స్ప్రేయింగ్లు అయిపోయా. అంటే 3 రోజులకు 3 రోజులకి ఒకసారి స్ప్రే చేసినాను. అప్పుడు ఈ వీడియో రూపంలో పెట్టాల్సి ఉంటే నాకు అప్పుడు వీడియో రూపంలో నాకు కొంచెము సెల్ అనేది కొంచెము ప్రాబ్లం వచ్చేసి నాకు ఈ వీడియో తీసేదానికి అవకాశం లేకపోయా. అందుకనేసి నేను వీడియో దాన్ని తీయలేకపోయినాను. అర్థం చేసుకోగలరు. ఇప్పుడు చెప్తున్నా కదా, ముందు వీడియో రూపంలో చెప్పచ్చు కదా, అదే స్ప్రే చేసేది అదంతా నాకు పెట్టచ్చు కదా మీరు ఛానల్లో అని అనుకోవచ్చు మీరు. కానీ అప్పుడు నా సెల్ ఏదో ప్రాబ్లం ఉండి నేను తీయలేకపోతే అర్థం చేసుకోగలరు. 2 సార్లు అయితే బెల్లము, దోమ మందు, ఇసాబెన్ ఆయిల్ 3 కాంబినేషన్తో కొట్టుకున్నాను. ఇసాబెన్ ఆయిల్ ఇప్పుడు డ్రమ్ముకి అయితే అర్ధ లీటర్ దాకా వేస్తారండి, ఏం పెద్ద కాస్ట్ ఏం కాదు అది. ఆ తర్వాత వచ్చేసి బెల్లము ఎకరాకి ఒక 2 నుండి 3 కేజీలు వదులుకోవాలి డ్రిప్ ద్వారా. బాగా కరగబెట్టేసి డ్రమ్ములో వదులుకుంటే ఈ విధంగా అయితే చెట్టు గ్రోతింగ్ అనేది వస్తుందండి. అది దానికి ఈ పంట ఇంత క్లారిటీగా ఉండేదానికి కారణము సీక్రెటు ఇదేనండి. ఇది రైతులకి ఉపయోగం పడుతుంది అనేసి నేను ఈ వీడియో చేస్తాను. నాకు సక్సెస్ అయింది కాబట్టి నేను వీడియో రూపంలో నా ఛానల్లో పెడతా ఉన్నాను. సక్సెస్ కాకపోతే ఏది అంతేనండి, నాకు రిజల్ట్ వస్తేనే నేను పెడతాను, రిజల్ట్ రాకపోతే నేను అసలుకి నేను నా ఛానల్లో నేను అప్లోడ్ కూడా చేయను. ఎందుకంటే రైతులకు మనం మోసం చేయకూడదు. రైతులు మళ్ళీ నన్ను తాపు తీస్తారు. ఇదండి ఈ తోటకు గల కారణము, సీక్రెటు. బెల్లం వదులుకుంటే సూపర్ రిజల్ట్ వస్తుంది, వదులుకోండి. చూడండి తోట ఎలా ఉందో.